Hi manoj గారు, ఏంటి చాలా ఫ్రెష్గా ఉన్నారు, అయ్యప్పమాల తీసేశారు
హలో అండి. <laughs>
అని ఏంటి మీరు ఇది మొదటిసారా లేదా అంతకుముందు?
14th time ఇది.
ఓ
అంటే హీరో ఆర్టిస్ట్ అయిన తర్వాత ఒకసారి వేసుకున్నాను దొంగ దొంగ తర్వాత, పైగా ఎవరికి తెలియదు, వేసుకుని తిరుపతిలో ఉండేవాడిని ఇప్పుడు.
ఓకే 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 ఓకే
సో ఈసారి ఈ సినిమా రిలీజ్ వల్ల బయటపడాను అనమాట. అందరికీ ఎప్పుడు కనబడలేదు, ఎప్పుడు తిరుపతిలో ఉంటాం.
అంతే, మీడియాకి ఎప్పుడు కనబడలేదు మీరు.
అండ్ 2005 నుంచి మానేశాను యాక్చువల్లీ వేయడం.
నేనేమన్నా ఓకే ఓకే నేనే
తర్వాత మళ్ళీ అంటే అప్పుడు నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న ఉండేటోడు, was just 3 years elder than me.
okay okay
ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది అప్పట్లో. సో అండ్ నేను తను కలిసి మాలేసుకున్నాను చిన్నప్పటి నుంచి, మా బాబాయ్ అబ్బాయి అనమాట.
okay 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 okay
so కొంచెం చనిపోతే నాకు అప్పటి నుంచి ఇంట్రెస్ట్ పోయింది, ఎమోషనల్గా ఇంకే వద్దులే ఏం వెళ్తామనేసి.
okay okay
సో మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత అంతా ఓకే అంత బాగుందని మళ్ళీ స్టార్ట్ చేశాను.
అంతేనా? నేనేమనుకున్నానంటే పెళ్ళైన తర్వాత ఇంత మార్పా మరి.
<laughs> అందరూ అదే షాక్ అయ్యి, I have one Basha flashback, అది తెలియక మాట్లాడుతున్నారు అందరూ.
ఏంటి సిన్సియర్ ఆన్సర్ చెప్పండి, అసలు పెళ్ళికి ముందు manoj ఏంటి, పెళ్లి తర్వాత manoj ఏంటి?
పెళ్ళికి ముందు దానుకొని తిరిగాను నా వైఫ్తో, పెళ్లి తర్వాత బయట తిరుగుతా.
I want serious answer really.
Serious answer that's no. నన్ను అడుగుతారు, నాకు నిజమే లేదు. ఇప్పుడు మీరు ఇంతమంది అడుగుతారని ఆలోచిస్తా ఏదైనా ఆన్సర్ చేయాలా మార్పు కలిసి.
అంటే నేనే అంటే సైకిల్ అంటే ఏమంటారు, మెంటల్ స్టేటస్ కావచ్చు, మీ మెచ్యూరిటీ లెవెల్స్ కావచ్చు, ఎలా ఏదో కొంత మార్పు ఉంటుందిగా. అవన్నీ నాకైతే కనబడుతుంది అంటే స్క్రీన్ మీద అప్పటి manoj ఇప్పటి manoj డెఫినెట్గా కనబడుతుంది.
అంటే నాకు టైమింగ్కి అంత టైమింగ్కి ఇలాంటి క్యారెక్టర్ వచ్చింది నాకు. అర్థమైందా?
Not only అంటే not only this film కాదు, నేను అది మామూలుగా ఇంటర్వ్యూస్లో మీరు మాట్లాడే విధానం మారిపోయింది కొంచెం.
డీసెంట్గా నీట్గా అలాగా వచ్చేసి. అవునా? మేబీ నా have one this thing అండి. మీరు ఒకసారి ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఒకసారి మీరు వెనకాలకి చూడండి, just if you want research. నాకు ఈ మధ్య అనిపిస్తుంది అడుగుతుంటే డీసెంట్ లేదు. It's actually what ever. ఇప్పుడు మూవీ క్యారెక్టర్ ఉంది అనుకోండి, మొత్తం అలా మారిపోను. బట్ there be that ఆ మూవీలో ఉండి ఉండి నాకు ఏమవుతుంది అంటే when I'm there out also నాకు అది అలవాటు ఇంట్లో ఉండడం.
ఆ మూడ్ క్యారీ అవుతుంది.
మా ఇంట్లో వాళ్ళకి తెలుసు ఆ విషయం. అండ్ పూర్తిగా అలా ఉండిన character, but the streaks of that character వస్తూ ఉంటుంది లైట్గా. అండ్ వీడు కొంచెం సెటిల్ కావాలి, అలాగే సెటిల్గా అలా ఉండడం, అలా కొంచెం దానివల్ల వచ్చింది తప్ప it's nothing like that.
ఓకే, అంతేనా? ఓకే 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 ఏంటి ఈ మధ్యలో కొత్తగా కులాలు డ్రగ్స్ అని కొత్తగా ఏ ఇంటర్వ్యూకైనా రెగ్యులర్గా అదే మాట్లాడుతున్నారు ఏంటి? ఎనీథింగ్ అంటే ఏదన్నా అంతా మిమ్మల్ని
నేను కులాలు ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, కాకపోతే ఇప్పుడే కొద్దిగా గట్టిగా వినిపిస్తున్నట్టుంది అందరికీ, అంతే, అంతకు మించి ఏం లేదు.
అంతేనా?
ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాను. అండ్ కొంచెం వాయిస్ రేజ్ చేసి చెప్తున్నానేమో ఈసారి.
అంటే అంతలా మిమ్మల్ని కదిలించిన ఏదైనా ఇన్సిడెంట్ ఉందా?
అంటే చిరాకు వస్తుందండి అందరికీ, మీకే చిరాకు అనిపించలే చెప్పండి? లేదు నచ్చిందా మీకు ఈ సిస్టము?
అసలు అంటే స్పెషల్గా manoj చెప్తున్నాడంటే నాకు
నేను మిమ్మల్ని అడుగుతున్నా, దాటకండి, చెప్పండి.
ఏంటి ఏమడిగారు మళ్ళీ?
మీకు ఇప్పుడు మనకున్న ఈ కులాలు గొడవలు మీకు ఇష్టమా?
అస్సలు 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 లేదు, అస్సలు.
ఇష్టం లేదు, మీకు లేదు కదా. అలాగే మనకి నాకు లేదు. ఇంకా మన నెక్స్ట్ జనరేషన్కి వద్దారు.
Yeah yeah
ఇప్పుడు మీరు కానీ నేను కానీ మనం ఒక జనరేషన్ నుంచి ఎలా చూసామంటే మన పేరెంట్స్, మన తాతలు, మనం ఇప్పుడు మీరు నేను పల్లెటూరులో పెరిగాం.
yeah yeah
ఇప్పుడు నా పిల్లలు, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ అంటే మా అమ్మ సిటీలోనే ఉంది.
yeah
వాళ్ళ తాత సిటీలోనే ఇక్కడ ఉన్నాం.
అవును.
బట్ మనకు ఒక అడ్వాంటేజ్, పల్లెటూరుకి వెళ్ళినాం, ఆ మట్టి వాసన తెలుసు మనకి, ఆ పొలాల్లో పెరిగాం, అమ్మమ్మ వాళ్ళు అక్కడ సాకారు మమ్మల్ని, మనల్ని తీసుకెళ్ళి ఊపాలు.
కరెక్ట్.
అది ఈ రోజు లేదు. అండ్ లైక్ ఈ రోజుల్లో ఏం ఒకటే మిగులుతుందంటే వాళ్ళ పెద్దల దగ్గర నుంచి మంచివన్నీ వెళ్ళిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ సినిమాలో ఒక పాట కూడా ఉంది, అది త్వరలో చెప్తాను.
ఓకే.
అది చాలా మంచి, చాలా బాగా రాశాడు ఆయన. అది ఈ సినిమా నెక్స్ట్ ఫిలింకి,
అంటే ఆడియోలో లేదా అది? ఆడియో. ఓకే. ఓకే. అవును.
ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
సో అదేంటంటే ఇప్పుడు మంచివన్నీ వదిలేస్తున్నాం మనం. ఏదైతే చెడ్డ ఉన్నాయో, ఏదైతే ఆమెకి దీనివల్ల అంటే ఒక క్యాస్ట్ అనేది విడిపోయేదానికి తప్ప కలిసేదానికి ఉపయోగపడదు. అక్కడ ఒక అమ్మాయిని నువ్వు చూసినప్పుడు బీటు కొట్టేటప్పుడు క్యాస్ట్ చూసి బీటు కొట్టవు, చేయి ఇరిగినప్పుడు క్యాస్ట్ చూసి డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
ఎస్. ఎస్. అవును. యా.
అది నువ్వు క్యాస్ట్ చూసి చూసుకు నువ్వు క్యాస్ట్ ఈ క్యాస్ట్కే పుట్టాలని పుట్టవు, అర్థమైంది?
యా. అవును.
అది ఇవన్నీ నీ కంట్రోల్ లేనిది. అండ్ ఈ రోజుల్లో కూడా ఒక క్లిక్ సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ వచ్చాక అందరిది ఒకటే ఇప్పుడు, And everything is equal.
Yes.
And ఈ రోజుల్లో టీవీ ఆన్ చేస్తే గొడవలు, ఎక్కడికైనా వెళ్తే జై పలానా ఇది జై పలానా అది జై, ఎందుకు ఇంకా? సరే ఓకే, రాజకీయ పరంగా వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది వాళ్ళకంటే ఓకే, వాళ్ళ సైడ్ నేను దూరణం అది ఇది. కనీసం నేను చెప్పేది ఒకటే, సినిమా వాళ్ళని సినిమాల్ని క్యాష్ ఫీలింగ్స్తో చూడకండి. అండ్ కాలేజ్ లైఫ్ని, ఆ బ్యూటిఫుల్ లైఫ్ని క్యాష్ ఫీలింగ్స్తో గడపకండి. అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఒక సినిమా వస్తుందంటే అది ఒక కులపోతుడు ఎవరిది కాదు. అండ్ ఒక వందలాది కులాలు కలిసి చేస్తేనే ఒక సినిమా.
ఎస్.
లైట్ మ్యాన్ దగ్గర నుంచి డైరెక్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు అంత ఈ సినిమా అంతా కలిసి ఓన్లీ ఈ కులం మెంబర్లే సైన్ పెట్టుకుని వెళ్ళి చేసిన సినిమా ఒకటి చెప్పండి, ఏది ఉండదు. అది ఊరికే మాటలు, ఇది మావాడి సినిమా, ఇది మావాడి సినిమా అని అది వేస్ట్ మాటలు. ఇంకా ఆపి మంచి సినిమాని ఆదరించండి.
అదే. కరెక్ట్.
సినిమా బాగుంటే చూడండి, ఆర్టిస్ట్ బాగా చేస్తే ఎంకరేజ్ చేయండి, బాగాలేనప్పుడు మీరు ఎలాగో చూడరు సినిమా, ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయకండి.
యా. అదే.
అంతేగాని ఒక క్యాస్ట్ పరంగా పెట్టుకొని రే మనోడు సినిమా ఇది, ఈ సినిమా ఇది, ఈ సినిమా మన ఓపెనింగ్ ఆడికంటే ఎక్కువ రావాలి ఆ ఉద్దేశంతో చేయకండి.
హ్మ్. హ్మ్.
అతనికంటే మంచి యాక్టరు, అతనికంటే కష్టపడతాడో లేదు, అతనికంటే మంచి సినిమా తీస్తారు, వాటిలో చూడాలి తప్ప ఇలా చూడకండి. It's just an entertainment purpose.
హ్మ్.
ప్రతి ఆర్టిస్ట్ కష్టపడేది ప్రతి ఒక్కరి ఇంట్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదానికి మేము కష్టపడుతున్నాం.
హ్మ్.
అండ్ ఆ కష్టాన్ని కూడా క్యాస్ట్ ట్యాగ్ వేసేస్తే ఇంక వేస్ట్ కదా ఎంత కష్టపడి.
Yeah!
So that's the reason I keep telling it. And drugs ఎందుకంటానంటే, caste drugs పక్క పక్కన ఎందుకు చెప్తున్నానంటే డ్రగ్స్ ఎంత డేంజర్ అందరికీ తెలుసు, ఇది కూడా ఈక్వల్లీ అంతకంటే ఎక్కువ డేంజర్ అని అది ఇమీడియట్గా అర్థమయ్యే దానికోసం ట్యాగ్ చేసి చెప్తున్నాను అనమాట.
ఇంత తమాషాగా ఉండే, ఇంత సెటిల్ చేసే manoj వెనుక ఇంత సీరియస్ యాంగిల్ ఉందంటే గొప్ప విషయం నిజంగా.
అండ్ నాకు చైల్డ్హుడ్ నుంచి ఉందండి, చైల్డ్హుడ్ నన్ను పెంచింది మా నాన్నగారు కూడా అలా పెంచలేదు.
అదే. హ్మ్.
అండ్ మా నాన్నగారు స్కూల్ చూసినా కూడా మీరు irrespective of caste and creed 25% free education ఇస్తున్నారు అది స్కూల్ ఓపెనింగ్ నుంచి 93 నుంచి.
హ్మ్. Yeah! Yeah!
అండ్ ఆబ్వియస్లీ మేము ఇంకా ఎలా పెరగలుగుతాం, ఇంకా అదే మైండ్ సెట్ పెరుగుతా.
Yes.
అండ్ నాకు ఇంకా పర్సనల్గా అండ్ నాకంటూ నా క్యాస్ట్ మెంబర్స్ నా ఫ్రెండ్స్ అండ్ నా గ్రూప్లో కానీ నా బెస్ట్ ఫ్రెండ్స్ 10th class నుంచి 6th class నుంచి అప్పటి నుంచి ఉన్నారు నా ఫ్రెండ్స్ అందరూ.
హ్మ్.
And we're all bunch of friends. కానీ ఇద్దరు మేము ఒక క్యాస్ట్ అనేసి ఎలాగైనా ఒక గ్రూప్ ఫామ్ చేసిన లేదు, అది చేసిన లేదు.
హ్మ్.
అండ్ ఈ రోజుల్లో ఏ ఆర్టిస్ట్ కానీ ఎవరికి లేదు మా ఏజ్ గ్రూప్స్లో.
ఆ!
అండ్ ప్రతి ఒక్కరు we are friends ఈరోజు. అండ్ అది జనాలు అది అర్థం చేసుకొని వాళ్ళు కూడా they have to try loving each other. And అందరిది ఒకటే కులం, ప్రేమికులం అని చెప్తున్నాను అనమాట.
ఓకే, చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తున్నారు కదా, నాన్నగారిలో మీకు బాగా నచ్చిన గొప్ప క్వాలిటీ ఏంటి? ఆయనలోంచి మీరు తీసుకున్న మంచి క్వాలిటీ ఏంటి?
నాన్న గొప్ప క్వాలిటీ వచ్చేసి మనిషిలాగా బ్రతకడం. ఏంటంటే ఒకరిని అన్యాయం చేయకుండా, ఒకరిని హర్ట్ చేయకుండా. దేవుడు అంటే ఎప్పుడు అంటారు, రే దేవుడు మనకు అన్నీ ఇచ్చేసారా, ఈ పూజలు ఈ పురస్కారాలు ఇవన్నీ ఎందుకు తెలిసి ఎక్కువ చేయాలి మనం, ఆయనకి thanks చెప్తూ ఉండాలిరా మనం ప్రతిదానికి. ఈ లైఫ్ మనకి ఇచ్చారు, ఇది మనం మోల్డ్ చేసుకోవాలి. మనం సరిగా మోల్డ్ చేసుకుని ఒకరు చీట్ చేయకుండా ఒకరు చేయకపోతే మనం చచ్చిపోయిన తర్వాత మనం దేవుళ్ళు అవుతారా. మానవ జన్మ అంటే అంతే. ఈ ప్రాసెస్ను ఉండే బట్టే అలాగే నువ్వు కరెక్ట్గా 10 మందికి అన్నం పెట్టి ఒకరు కడుపు కొట్టకుండా ఉండు, నువ్వు దేవుడిగా మారిపోతావు చనిపోయిన తర్వాత అన్నారు. సో అది నేను ఫిక్స్ చేసుకున్నాను చిన్నప్పటి నుంచి. So that's one quality I want.
Okay.
నా దగ్గర ఏం లేకపోయినా ఓకే మేము గమ్మున ఉంటాం, ఒకరు కడుపు కొట్టి మాత్రం ఉండం. అలా పైకి వచ్చి అలా ఒకటి చేసి రావాలంటే ఈ రోజుల్లో పెద్ద Matter కాదు.
Yes.
అలా వద్దు, కష్టపడదాం, రెక్కాడిద్దాం, డొక్కకు నింపుదాం అని ఒక కాన్సెప్ట్తోనే బ్రతుకుతున్నాం. అండ్ అది చాలా హాయిగానే ఉంది. అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఉంది. గర్వంగా ఈ రోజుకి నాన్న ఇలా బ్రతుకుతున్నారంటే అది ఒకటే రీజన్. అండ్ అది ఫాలో అయితే చాలు మేము.
గ్రేట్. అండ్ మీకు అన్నయ్యకి మధ్యలో మేజర్ డిఫరెన్స్ ఏంటి?
హైట్
<laughs> Quality
quality okay. నాకు అనకన్నా సింపుల్గా చెప్పాలంటే అన్న క్లాస్ నేను మాస్.
యా, అది అందరికీ అర్థమైపోయింది.
అదంతా
<laughs> అది కాకుండా
లైక్ విష్ణు వచ్చేసి proper like he takes care of dad's colleges కానీ ప్రతిది కానీ అన్న చేసుకుంటాడు. అండ్ సపరేట్గా అన్న కూడా ఇంకా బిజినెసెస్, కాలేజెస్ ఇవన్నీ హ్యాండిల్ చేస్తారు. Is multi task, is into businesses అవి ఇవి చేస్తారు. నన్ను అంటారు మా ఇంట్లో, చూసుకోండి నువ్వు చూసుకోవచ్చు కదా డాడీ అంటారు. నువ్వు చూసుకొని తిడుతూ ఉంటారు, మైక్లో కూడా అంటారు వీడేది చూసుకోండి ఇంట్లో అనేసి. ఆల్రెడీ ఉన్న దాంట్లో చూసుకోవడం నాకు అసలు కిక్ లేదు. అన్న హ్యాపీగా నెంబర్ 1గా చూసుకుంటున్నాడు, మళ్ళీ నేను కూడా దూరం చూసుకుంటాను దాన్ని. సో అందుకనేసి నేను ఎప్పుడో ఇంటర్ నుంచే ఫిక్స్, ఇది అన్నది అన్న చూసుకుంటాడు, నేను యాక్టర్ని, నేను యాక్టింగ్ సైడ్ ఇది చూసుకుంటాను. And only my total focus is acting. And it's టెక్నికల్గా కానీ ఇటు కానీ సినిమా కానీ స్క్రిప్టింగ్ కానీ ఒక సినిమానే నా ప్రపంచం. అండ్ సినిమా తర్వాత నా ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్స్. ఇది this is my life, simple. ఇంక దాంట్లో ఎక్కువ బిజినెస్లు పెట్టి అది పెట్టి ఇంక ఎవరికి టైం ఇవ్వకుండా అయిపోతుంది లైఫ్.
మీ ఇద్దరు కాంబినేషన్లో మూవీ ఎప్పుడు ఉండొచ్చు అంటారు?
మంచి స్క్రిప్ట్ వచ్చినప్పుడు అండి, it's always అప్పుడు right script and right director వచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తాం.
ఓకే, మన శౌర్య సినిమాకి వస్తే మీరు దశరథ్ గారు ఇంతకుముందు శ్రీ సినిమా చేశారు, అది అంతగా పెద్దగా ఆడలేదు. తర్వాత మళ్ళీ దశరథ్ గారికి కలిసి పనిచేయడానికి మేజర్ మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన పాయింట్ ఏంటి?
స్క్రిప్ట్ అండి, Script.
Main script.
And first appointment ఇచ్చిన కారణం మెయిన్ ఏంటంటే నాకు is a very good technician, ఆయన మంచి డైరెక్టర్. అండ్ మాకు అంతకంటే ఎక్కువ నాకు అనుబంధం ఆయన అంటే.
ఓకే.
సో ఆయన సక్సెస్ ఫెయిల్యూర్ ఇవేవి నేను చూడలేదు. మెయిన్గా నేను చూసింది ఎప్పుడు మామూలుగా చూసేది ఒక మనిషి హార్డ్ వర్క్ చేస్తే కరెక్ట్ స్క్రిప్ట్ అన్ని పడినప్పుడు వస్తుంది, ఆ టాలెంట్ ఉన్నప్పుడు. And he's a talented director, maybe he didn't get right scripts in between అంతే. అండ్ నాకు కూడా I didn't get right scripts in one between. So ఒక ఆయన ఫోన్ చేసి ఫైట్స్ లేదు, కొత్తగా ట్రై చేశాను manoj అనగానే నాకు అర్థమైంది దశరథ్ గారు సంథింగ్ న్యూగా ట్రై చేస్తున్నారు. సో నన్ను ఫైట్స్ లేకుండా అడిగాడంటే ఏదో కొత్తది పెట్టుకుని వచ్చాడు, స్ట్రాంగ్ పాయింట్, ఇమీడియట్గా రండి అని చెప్పేసి ఇమీడియట్గా విని హాఫ్ అన్ అవర్లో ఓకే చేశాను స్క్రిప్ట్ వన్ సిట్టింగ్లోనే చేసి అదిరిపోయింది గురు, నాకు యాస్టీస్ తెర మీద ఎక్కియండి, నేను ఇంకేం అడగను, అదొకటే మేము ప్రివ్యూ రోజు అడుగుతాను, నాకు డౌట్స్ ఉంటే అప్పటి వరకు ఇదే ఎక్కింది నాకు అని చెప్పి వదిలేను.
ఓకే.
షూటింగ్ టైంలో కూడా నాకు ఏదైతే చెప్పాడో అదే తీసుకెళ్లారు. ఫైనల్గా నాకు అద్భుతమైన సినిమా తీసి పెట్టారు, నాకు నేను సాటిస్ఫై అయ్యేంత సినిమా.
మీరు మేజర్గా ప్రతి సినిమాకి మీరు మేజర్గా ఇంపార్టెన్స్ ఇచ్చే పాయింట్స్ ఏంటి? ఒక సినిమా మీరు ఓకే చేయడానికి ఏది ఇంపార్టెన్స్, ఏది ఎక్కువ?
I don't know, నా క్వశ్చన్కి ఆన్సర్ చేయలేకపోవచ్చు అప్పుడు మూడు బట్టి. అంటే it's all cinema అనేది it's an emotion, it's ఇది you have to drive. So నేను మామూలుగా ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ రెడీగా ఉంది, సో ఇప్పుడు దాని మీద వర్క్ దిగిపోతాను. అది జరిగేటప్పుడు ఇంకోటి ఏదైనా 1 or 2 వచ్చింది అనుకోండి, నేను హోల్డ్ చేస్తాను ఇమీడియట్గా. ఇది పని చేస్తే అది పని చేయలేను.
ఓకే.
సో ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు అది వింటాను. So I keep working on that. So
అంటే మేజర్ బ్యానర్ కానీ డైరెక్టర్ కాంబినేషన్స్ ఇలాంటి వాటికి ఏమి ఇంపార్టెన్స్?
నేను అది నమ్మను ఫస్ట్ నుంచి. అంటే well that's successful formula. నాన్నగారు ఫస్ట్ నుంచి, నాన్నగారు కానీ నా వెల్ విషెస్ కానీ ఇండస్ట్రీ పెద్దలు కానీ, నువ్వు పెద్ద డైరెక్టర్తో చేయాలి, నీ కాంబినేషన్ ఏముంది, ఇది పలానా ఓ బడ్జెట్తో ఇలా చేసుకో, పెద్ద డైరెక్టర్ని పెట్టుకో, హీరోయిన్ పెట్టుకో, ఈ సెటప్ ఉండాలి మనకి, సో ఈజీగా ఉంటుంది అనేస్తే నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇది ఉందన్నమాట. నేను కాలేజ్ స్కూల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఎవరైనా సిల్వర్ స్పూన్ అంటే కాలిపోయింది నాకు. అంటే నీకేం తెలుసురా ఈజీగా నేస్తావు సిల్వర్ స్పూన్, నాకు మార్కులు సరిగ్గా నీకు సిల్వర్ స్పూన్ కదా మార్కులు రావటం, మార్కులు రావడానికి పోవడానికి సిల్వర్ స్పూన్కి ఏమైనా సంబంధం ఉందా అని వాళ్ళు టీచర్స్కి అది చిన్నప్పుడు బాగా ఇది చేసేవాళ్ళు. సో నాకు లేదురా అనేసి ఇలా కాదనేసి ఇంక 2000 నుంచి నా క్యారెక్టర్ ఎలా మారిపోయిందంటే, యూఎస్కి వెళ్ళినప్పుడు ఒక డోనట్ స్టోర్లో మాపులు వేసుకుంటూ డబ్బు సంపాదించడం అలాగే వెళ్ళిపోయింది మైండ్. సో నో, ఏ పని అయినా చేసి మన డబ్బు. అండ్ రేపు నేను సక్సెస్లో వచ్చేసిన తర్వాత నాకు వైఫ్ ఉంది ఈరోజు, ఇది వైఫ్ రాకముందు థాట్.
ఓకే.
అండ్ రేపు పిల్లలు పుట్టారు, వాడు టక్కన నాన్న ఇది నీ ఫుడ్డా డాడీ ఫుడ్డా అని అడిగితే, ఇది నీ ఫుడ్డా నా తాత ఫుడ్ అని అడిగితే నా ఫుడ్ రా ఇది అని చెప్పాలని ఒక ఆశ నాకు. సో అది చెప్పాలంటే నా గేమ్ నేనే చేసుకోవాలి. అందుకోసమే నేను నా కొత్త వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ that's my journey. ఇప్పటికీ అంటారు అది కరెక్ట్ కాదమ్మా, ఇప్పటికీ మించిపోలేదు నువ్వు ఇది చేయంటే, ఇప్పటికి నాకు మించిపోలేదు. I'm the happiest person నేను. నాకు రేపు సినిమా రిలీజ్ అవుతుందంటే ఈరోజు గర్వంగా ఉన్నా కొత్తది ట్రై చేశారని చెప్పి ఒక దాంట్లో స్టక్ అవుతారు. So it's my battle and it's my and I'm loving my journey.
And family గురించి మాట్లాడాం కాబట్టి సపోజ్ ఇదే manchu manoj, ఇదే ఎనర్జీతో ఉన్న manchu manoj, ఇదే యాటిట్యూడ్తో ఉన్న manchu manoj, ఇదే టాలెంట్ ఉన్న manchu manoj, సపోజ్ mohan babu గారి ఫ్యామిలీలో కాకుండా ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటూ mohan babu గారి ఫ్యామిలీలో కనుక పుట్టి ఉండకపోతే ఇప్పుడు అతని జర్నీ ఎలా ఉండేది?
ఇలాగే ఉండేది అనుకుంటా, నాకు తెలిసి ఇలాగే.
రియల్లీ?
నేను ఇలాగే కొత్త సినిమాలు చేసేవాడిని, అప్పుడు కొత్త డైరెక్టర్లతోనే చేసేవాడిని.
అంటే ఇంతమంది ఇంత సాఫీగా ఉండేదా జర్నీ అని?
సాఫీగా ఉండేది నాది. ఇప్పుడు సాఫీగా లేదండి. నేను ఎవరు చెప్పారు అంత సాఫీగా ఉండేది? నా జర్నీ I'm creating it. నా జర్నీ కానీ నా ఇది కానీ it's my own fight.
ఓకే.
It's like నా ఫైట్ బయటకు వచ్చి చెప్పుకోను అంతే.
Okay.
నేను నా ఫైట్ కూడా I deal it with coolness.
అంతేనా? ఎలా అండి, ఒక Suppose చెప్పండి ప్రేక్షకుల గురించి.
For example, a movie, and it's not easy to make a movie with newcomers, new దీంతో కానీ ఇది కానీ డిఫరెంట్ స్క్రిప్ట్స్ కానీ ఇవి ఒకటి రెండు కానీ ఇలా డిఫరెంట్గా చేస్తూ పోయింది అనుకోండి, కెరీరే ఉండదు.
Yeah.
And నేను అలా భయపడిపోయి వెళ్ళి చేసిన అయితే ఎప్పుడో ట్రై చేసేవాడిని పెద్దోళ్ళని పెట్టేసుకొని. And this my 11th year running, 11th ఇయర్కి వచ్చాను, ఇంకా రాబోతుంది, ఇంకా స్టిల్ 10th year అయిపోయి 11thలో ఉన్నా.
Yeah.
And till now and didn't feel insecurity. And నాకు main advantage and boosters majorly from the new age audience and students, youth. నేను ఏ ఫిల్మ్ చేసినా నాకు సినిమా తర్వాత ఇర్రెస్పెక్టివ్ హిట్ ఫ్లాప్ ఏది వచ్చినా నాకు Cinema market తగ్గలేదు కానీ ఏదో ఒక ఇంచ్ పెరుగుతూ వెళ్ళింది.
Yes.
That means they love me, they love my work and the difference of the concept of the films నేను ఇచ్చేది వాళ్ళకి నచ్చింది, వీడు ఏదో ట్రై చేస్తున్నాడని. సో అది ఉన్నంత వరకు I'm happy. And ఒక ఆర్టిస్ట్ ఒక హీరోగా చేయాలని ఫిక్స్ లేదు నా మైండ్లో. అటు విలన్గా రెడీ, అటు కమెడియన్గా రెడీ, దేనికైనా రెడీ క్యారెక్టర్ వచ్చినప్పుడు.
Okay.
So నా మైండ్ సెట్ అలా ఫిక్స్ అయిపోయింది కాబట్టి I'm for me there's no way there's tension coming. ఈ చుట్టుపక్కలకి రాదు టెన్షన్ లోపల దాకా.
అవునా? Okay okay. RGV గారి అటాక్ ఏంటి? అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు బయట జనాలేమో, మీరు ఇంకా ఏంటి అది దాంట్లో?
అది సింపుల్ ఈక్వేషన్ అండి. ఆఫ్టర్ శౌర్య వస్తే they can sell it for you in bigger rates.
అవునా?
So that's only reason. So they just the makers are waiting for that reason.
అంతేనా?
So ఇది అయిన వెంటనే he'll do that.
Okay okay. And ఒకటి చెప్పండి, మీ ఎనర్జీ లెవెల్స్ అనేది అందరికీ తెలుసు, బట్ ఇంకా ఇది నేను ఒక ప్రేక్షకుడికి అడుగుతున్నమాట, ఇది ఇంత ఎనర్జీ ఉన్న manojకి ఇంకా పడాల్సినంత తగ్గట్టుగా ఏదో సినిమా రాలేదు, ఇంకేదో వెలితి అని ఫీల్ అవుతుంటాను నేను, నాలాంటి వాళ్ళు చాలామంది.
Yeah, నాకు కామన్లీ ఆస్క్ క్వశ్చన్ నాకు అది.
ఏంటి దాని వెనుక రీజన్ ఏంటి? ఇంకా మీరు ఆ లోటు మీకు ఉందా?
నాకు లేదు ఆ లోటు, జనాలకు ఉందేమో.
జనం
నా వెల్ విషెస్కి అందరికీ ఉంది ఆ లోటు, బట్ నాకు ఆ లోటు లేదు. So I'm happy what I'm doing. Success failure అనేది వచ్చినప్పుడు వస్తుంది, అది వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు.
Okay.
So the range of success as long as నన్ను తిట్టుకోకుండా నేను చేసిన సినిమాలు అబ్బా అనకుండా ఉంటే చాలు, అప్పుడు అనకుండా కాపాడుకుంటూ వస్తున్నాను. So in that as an actor I'm success in that way.
Yeah, artist success అందరూ ఒప్పుకుంటారు అందరు.
Yeah, no, like in that, like నా సాటిస్ఫాక్షన్ అక్కడ వరకు లైట్. సో నా సాటిస్ఫాక్షన్ సక్సెస్కి ఫెయిల్యూర్కి అసలు సంబంధమే లేదు నాకు.
ఓకే
నా హ్యాపీనెస్ దాంట్లో పెట్టలేదు నేను, నా హ్యాపీనెస్ పనిలో పెట్టాను.
Okay, good. And మీరు పాటలు రాస్తారంట, నిజమేనా?
అప్పుడప్పుడు.
ఏది సినిమాలో రాసారేమన్నా?
ఇది ఈ సినిమాలో
ఇదని కాదు, మామూలు ఇంతకుముందు ఏదన్నా.
అంటే చిన్న చిన్నగా రాశానండి. పిస్తా సాంగ్ మిస్టర్ నోకేల్ అని రాశాను ఎక్కువ.
Okay okay.
ఆ పిస్తా సాంగ్ మళ్ళీ ఒక బ్రేకప్ సాంగ్ ఉంటుంది దాంట్లో.
అదే దాంట్లో టైటిల్ మీది పడుద్దా?
ఆ రెండు సాంగ్లు పడుతుంది ఆ సినిమాకి.
అవును.
పోటుగాడులో రాసినట్టున్నాను ఒకటో రెండో అలా రాసిన గుర్తులేదండి. రాసేది ఏదో ఆ సిచ్యువేషన్ లిరిక్ రైటర్ దొరక్క టైం అయిపోయి లాస్ట్ నుండి షూటింగ్ వెళ్ళి అలాంటి సిచ్యువేషన్ రాసింది తప్ప దీర్ఘంగా కూర్చొని రాసింది మాత్రం లేదు నేను. ఇది దాన్ని ఏమంటారు, ఫర్ సిచ్యువేషన్ తప్పక చేస్తారంటారు చూడండి, కరెక్ట్ సమయం దొరకట్లేదు నాకు. సో అలాగే అనమాట.
ఓకే.